హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో తీసి దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది, కానీ నేను వీడియో పోస్ట్ చేయలేదు. ఇప్పుడైతే ఇంకా టౌన్లో నుంచి పల్లెలోకి బయలుదేరినాము, అంటే ఆ రోజు అనమాట. ఈ రోజు అయితే వీడియో చేస్తున్నాను. ఇంకా ఇదైతే మాది గొర్రెల ఫామ్ అనమాట. పూర్తిగా రెడీ అయిపోయింది. కానీ నాకు ఇది రెడీ అయినప్పటి నుంచి నాకు హెల్త్ ఇష్యూ రావడం వల్ల ఇంకా పూర్తిగా మా ఆయన దీని విషయమే మానేసినాడు. ఇంకా నా అన్ని హాస్పిటల్కి తిప్పడమే సరిపోయింది. ఇంకా అయితే ఇప్పుడంతా నేను హెల్తీగా చాలా బాగున్నాను. అందుకే ఇంకా వీడియోలు అయితే పెడుతున్నాను అనమాట. అడుగుతున్నారు అందుకే పెడుతున్నాను ఫుల్ వీడియో. ఇంకా మా షెడ్కి ఎంత ఖర్చు అయింది ఏమనేది ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇది మేమైతే ఫస్ట్ మొన్నటి వరకు అనుకున్నాము. మాకు ఇద్దరు ముగ్గురు అడిగినారనమాట, మాకు బాడికి ఇవ్వండి ఫాము అనేసి. నాకు హెల్త్ బాగలేనప్పుడు అయితే నేను సరే ఇద్దాంలే అనుకున్నాను. అయితే నాకు ఇంట్రెస్ట్ అనమాట, గొర్రెలను తెచ్చి ఇందులో మేపించాలి అనేసి నాకు ఇంట్రెస్ట్. ఇద్దామన్నా నేనే మళ్ళీ వద్దని చెప్పేసినాను అనమాట. ఇంకా మనమే చూసుకుందాము అనేసి. ఇంకా మా షెడ్ పూర్తిగా ఇదైతే పైన అనమాట. కింద కూడా ఇది ఎంత గొర్రెలు పెట్టిన నుచ్చు అంతా కిందకి పడిపోతుంది. ఇంకా వాటర్ ట్యాంక్, వాటర్ టప్పులు నాలుగు చోట్ల నాలుగు పెట్టినాం అనమాట. దాదాపు మేమైతే ఒక హండ్రెడ్ గొర్రెల వరకు ఈ షెడ్ అయితే ప్లాన్ వేసి పెట్టుకున్నాము. పక్కనే కాంపౌండ్ లోపలనే. కొంచెం మిస్టేక్ చేసినా మేము అనిపిస్తుంది, ఎందుకంటే ఇంటికి దగ్గరలోనే పెట్టుకున్నాం కదా. అవి సౌండ్ చేయడం, పోట్లాడటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయంట, మాకు తెలీదు. కానీ చూద్దాంలే అనేసి ఇంకా కట్టేసి నుంచి ఇంకా దాన్ని తీయడానికి అవ్వదు కదా, ఎందుకంటే వీటిపైన దాదాపు నాలుగు నాలుగు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అయింది. అంతా కాస్టే అనమాట. కూలీలు కాస్టు, మనం తెచ్చే మెటీరియల్ మొత్తం అంతా కాస్టు. మేమైతే సెకండ్స్ది ఏ ఒక్కటి కూడా వేయలేదనమాట, అన్నీ కొత్తవే తెచ్చేసినాము. అందుకే దాదాపు ఐదు లక్షల వరకు ఖర్చు అయింది. కానీ కొత్తగా షెడ్ వేసేవాళ్ళు అంత ఖర్చు అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. తక్కువలోనే పోవడం బెస్ట్ అనమాట. ఎందుకంటే మనం గొర్రెలు తెచ్చిన ప్రతి ఒక్క ఫీడింగు మనం కొని దానికి వేసేదే కాబట్టి మనకంత పెద్దగా తెలియక తెలియ వీటి గురించి అవగాహన లేకపోయే వాళ్ళు చాలా నష్టపోయినారనమాట చెప్పినారు. అంటే ఇంకా బయట మేపేది పక్కన పెడితే మనం అన్నీ వీటికి తెచ్చి లోపల పెట్టి మనం కొని తెచ్చి మేపేది కాబట్టి మనకు కొంచెం లాభాలు తక్కువే ఉండొచ్చు. కానీ ప్లాన్ ప్రకారం చేసుకుంటే పోతే మనకు కూడా లాభాలు ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే రెండు డోర్లు పెట్టుకున్నాము. ఫస్ట్ పెట్టిన డోర్ అయితే ఏదో అటు సైడు లగేజ్ వేయడం అప్పుడు కుదరదు అనేసి మళ్ళీ ఇంకో డోర్ అయితే పెట్టుకున్నాము. ఇంకా మొత్తం అంతా అయిపోయింది. ఇంకా ట్యాప్లు ఒకటి వేయాలి, అదే నాకు బాగాలే హెల్త్ బాగలేదనేసి దీన్ని పెండింగ్ అయితే పెట్టేసినాము. ఇప్పటికైతే కంప్లీట్ చేసేసినాం అనమాట. ఇంకా ఇప్పుడు దినాలు బాగలేవనేసి ఇంకా ఉండి ఉండి ఎందుకు ఇప్పుడు తేవాలి అనేసి మంచి రోజులు వస్తే తెద్దామనేసి వెయిట్ చేస్తున్నాము. ఇది నా వీడియో. వీడియో చూసేవాళ్ళు లైక్ అయితే ఇవ్వండి. మేము ఇద్దరు చూడండి, ఇది మాకు పక్కనే కాంపౌండ్ పక్కనే. నెక్స్ట్ వేస్తే అటు అటు సైడ్ ఇంకో ఫామ్ అడుగుతున్నారు వేరే వాళ్ళు, వేస్తే ఇక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, అటు సైడ్ వేస్తామన్నమాట ఇంకోటి.
ఇంకా ఈ స్టెప్స్ గ్యాప్స్ ఉన్నాయి కదా, కట్టెలు అయితే తీసేసినాము సరిగ్గా లేవనేసి. ఇంక మళ్ళీ ఇది వన్ అండ్ హాఫ్ మంత్ కాబట్టి అప్పుడు తీసినది అది అట్లే నేను వీడియో అయితే పెట్టినాను. ఇప్పుడైతే ఇలా లేదు, అంతా క్లియర్గా. ఇక్కడ ఖాళీ ప్లేస్ వచ్చి ఇక్కడ ఆవులు కట్టేసుకోవచ్చు, రెండు ఆవుల వరకు పడుతుంది. ఇది నా వీడియో. ఇంకా కింద కోళ్ళు కూడా వదులుకో.